మేము నిరసన తెలుపుతూ బాయ్కాట్ చేస్తే మీరేమంటారు అధ్యక్ష? గవర్నర్ గారి దగ్గరికి ఫ్లైట్ టైం అయిందని పోయినా అంటారు. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఇంకోటి ఏంటో తెలుసా అధ్యక్ష? నేను గవర్నర్ గారి దగ్గరికి పోయేసరికి ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్నారు. అంటే నాకన్నా ముందే ఆయన ఉన్నారు అక్కడ. ఆహా, ఆయనైతే మంచోడు, వేరే వాళ్ళైతే చెడ్డోళ్ళు. ఆహా, ఏం స్కెచ్ అధ్యక్ష ఇది నిజంగా.
జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక అనుమానం ఉంది అధ్యక్ష. పాపం తెగ బాధపడిపోతాను, నేను ముందు గవర్నర్ టీకెళ్ళానని. అంటే నాకంటే ముందు పోవాలని పారిపోయినట్టున్నావు. సాహిత్యం ఎంత ఉందో ఆయన బాధ ఇప్పుడు కూడా అది బయటపడ్డాడు అధ్యక్ష. ఆయన అంటాడు, నాకంటే ముందు నువ్వు ఎట్లా పోయావు, నాకంటే ముందు నువ్వు అక్కడ ఉన్నావు. ఇది ఎక్కడి అవగాహన అంటే అధ్యక్ష, రాజకీయాలు బొత్తిగా అవగాహన లేదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు. ఈయన ఎప్పుడు పరీక్షలు రాసేట్లేడు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పరీక్షలు రాసేట్లేడు. ఇప్పుడు కూడా చెప్పడం మా పాపం విష్ణుకుమార్ రాజు అడిగాడు అధ్యక్ష, ఎక్కడ చదువుకున్నాను? చదువుకున్నాను, 33వ ర్యాంక్ వచ్చింది, ఏ స్కూల్ చెప్పగలుగుతారు? జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏ స్కూల్ చెప్పడు, ఏ కాలేజ్ చెప్పడు, అదే సీక్రెట్. ఎక్కడ పరీక్షలు రాశారో చెప్పడు.
నేను చెప్తా ఉన్నా, ఆయన మాదిరి వచ్చి రాని ఇంగ్లీష్ నేర్పే స్కూల్ నుంచి కాదు మేము వచ్చింది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట్. ఓ తెలుసుకోండి, ఇంకోటి కూడా తెలుసుకోండి, నేను 10th class లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోండి పోయే ఊరికే నీ మాదిరిగా పిహెచ్డి డిస్కంటిన్యూ కాదు నేను. నీ మాదిరిగా ఎంఫిల్ చదవకపోయినా కూడా ఎంఫిల్ చదివినానని చెప్పే గుణం నాకు లేదు. నీ మాదిరిగా ఎక్కడైనా నువ్వు పోయి మాట్లాడావు అని అంటే వచ్చి రాని ఇంగ్లీషు నువ్వు మాటలు చూస్తే అసలు నీలాంటి ఇంగ్లీష్ మాట్లాడితే పక్కన కేటీఆర్ గారు అన్నారు, ఇంత దారుణమైన ఇంగ్లీష్ మాట్లాడగలిగిన వ్యక్తి ఒక Chandrababu Naidu గారు మాత్రమే ఉంటారని చెప్పి పక్కన కేటీఆర్ గారు అన్నారు. తెలుసుకోయా నీ ఇంగ్లీష్ గురించి బయట ప్రపంచం ఏమంటా ఉందో. ఊరికే మాట్లాడమంటే మాట్లాడతారు.